Hi friends, welcome to my channel. ఇవాళ మన వీడియోలో ప్రాన్స్ ఫ్రైని అయితే ఎలా చేయాలో చూపిస్తానండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలా మందికి ప్రాన్స్ ఫ్రై అనగానే ఇలా హోటల్ స్టైల్ మాదిరిగా చేయాలనిపిస్తుంది. ఈజీగా నేను చెప్పిన విధంగా అయితే చేయండి, అచ్చం హోటల్ స్టైల్ అయితే ఉంటుంది. ప్రాన్స్ ఫ్రై చేయడానికి సమయం అనేది ఎంతో సమయం పట్టదండి. జస్ట్ థర్టీన్ మినిట్స్లో అయితే ఈ ప్రాన్స్ ఫ్రైని చేసేసుకోవచ్చు. సైడ్ డిష్గా ఈ ప్రాన్స్ ఫ్రైని అయితే తింటుంటే చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ ప్రాన్స్ ఫ్రైని ఎలా చేయాలో వీడియోలో చూసేద్దామా? ముందుగా మిక్స్ చేసుకోవడానికి వీలుగా ఉన్న ఒక పెద్ద బౌల్ని అయితే తీసుకోండి. అందులోనే హాఫ్ కేజీ ప్రాన్స్ని అయితే నీట్గా వాష్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే చిటికెడంత పసుపు, రుచికి తగినంత కారం అయితే వేసుకోవాలి. కారాన్ని వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల powder, one tablespoon garam masala పౌడర్ని వేసుకొని అలాగే తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. సాల్ట్ని అయితే యాడ్ చేసుకున్న తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకొని మసాలాలన్నీ రొయ్యలకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా అయితే బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఎక్కడన్నా కారం అనేది తక్కువ అనిపిస్తే మీరు ఇంకొంచెం కారం అయితే యాడ్ చేసుకోండి. నాకు ఇక్కడ పర్ఫెక్ట్గా అయితే సరిపోయింది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో యాభై గ్రాముల నూనె అయితే పోసుకోండి. ఆయిల్ అనేది బాగా వేడయ్యాక ఇందాక మనం మసాలా వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే ఇందులో వేసి బాగా వేయించుకోవాలండి. ఇలా ఈ విధంగా అయితే వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు రొయ్యల్లో నుంచి వాటర్ అనేది ప్రొడ్యూస్ అవుతుందండి. ఆ వాటర్ తోనే ఈ రొయ్యలను అయితే మనం ఉడికించుకోవాలి. మీరు ఎటువంటి వాటర్ అయితే యూస్ చేయనక్కర్లేదు, ఎందుకంటే రొయ్యల్లో నుంచి వాటర్ అనేది ఆటోమేటిక్గా ప్రొడ్యూస్ అవుతుంది. ఆ వాటర్ తోనే మీరు ఉడికించుకోవచ్చు. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ రొయ్యలను అయితే ఆయిల్లో వేయించుకోండి. అప్పుడే మనకి రొయ్యలు అనేటివి బాగా ఉడుకుతాయండి. ఒక పది నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి వాటర్ అనేది ఇలా బాగా రిలీజ్ అవుతుందండి. నిలువుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్ లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్ లో అయితే కామెంట్ చేసేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారే కానీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం కానీ ఒక లైక్ కూడా ఇవ్వట్లేదండి. నేను కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, మీరేమో సబ్స్క్రైబ్ కూడా చేయటం లేదు. Please subscribe my channel. ఒక సెవెంటీ పర్సెంట్ వాటర్ అయితే ఇంకిపోయి ఉంటుంది. అప్పుడు మనం కొత్తిమీర కరివేపాకును అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకునేటప్పుడు మనకు అడుగు అనేది అంటుతుందండి. ఆ అడుగు అనేది అంటకుండా వాటిని కొంచెం అదిమైతే కలపండి. అప్పుడే మనకి ఆ అడుగు అంటుకునేది కూడా వచ్చేస్తుంది. నేను చెప్పిన విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే ధనియాలు చెక్క మొగ్గ పౌడర్ని అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనకి ఈ రొయ్యల్లో వాటర్ అనేది ఉండకూడదండి. ఓన్లీ ఆయిల్ అయితే ఇలా బాగా పైకి తేలాలి. అప్పుడే మనకి ఈ ప్రాన్స్ ఫ్రై అయితే రెడీ అయినట్టు. ఇలా ఆయిల్ అనేది పైకి తేలిన తర్వాత మూత పెట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, టేస్టీ అయిన ప్రాన్స్ ఫ్రై అయితే రెడీ.
ఈజీగా వన్ అవర్లో అయితే ఈ ప్రాన్స్ ఫ్రైని అయితే రెడీ చేసేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బిర్యానీలో కానీ మనం పప్పుచారు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ ప్రాన్స్ ఫ్రైని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. వారేవా ఇది కదా కాంబినేషన్ అంటే అని అంటారండి. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేసేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ అప్లోడ్ చేస్తే మీకైతే నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి.